హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న సగం షూట్ చేశాను, ఈరోజు సగం షూట్ చేశాను అనమాట. నేను ఏమేం పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. నా వీడియోస్ చూసిన వాళ్ళు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే చివరి వరకు చూడండి అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే పొద్దు పొద్దున్నే బోండాలు చేస్తున్నాను అండి. నాకైతే ఎందుకో చాలా రోజుల నుండి తినాలి అనిపిస్తుంది, అందుకని చెప్పేసి బయట నుంచి తెచ్చుకుందాం అనుకున్నాము. ఇంకా బయట అంత నీట్గా చేయరు కదా, ఏదైనా మనం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మేమైతే ఇక మొన్న స్టార్ బజార్కి వెళ్ళినప్పుడు పిండి తీసుకొచ్చాను. బోండాలు అంటే ఇక మైదా పిండితో చేస్తేనే బాగుంటాయి కదా అండి. ఎప్పుడో ఒకసారి తింటాం మేము మైదా పిండి, రెగ్యులర్గా అయితే ఇక తినాం కదా. చూస్తూనే ఉంటున్నారు కదా అండి, నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. నేను రెగ్యులర్గా అయితే అసలు వీడియోస్లో చూపిస్తాను, మామూలుగా ఏది చేసినా కూడా టిఫిన్ అనేది అసలు కనిపించదు కదా నా వీడియోస్లలో, మీరు చూస్తూనే ఉంటారు కదా. ఎప్పుడో ఒకసారి అండి పూరీలు, బోండాలు, నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీలు. ఇంకెంత ఇష్టమైన ఇడ్లీ కూడా అసలు నేను రెగ్యులర్గా చెయ్యను, ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా బోండాలు అయితే చేస్తున్నానండి. వీడియో వచ్చేసి నిన్న షూట్ చేశాను. అంటే ఒక టెన్ అవర్స్ అట్లా నానబెట్టుకున్నాను పిండి అయితే. ఎంత ఎక్కువ నానబెట్టుకుంటే అంత పుల్లగా బాగుంటాయి. పుల్లగా అంటే మరీ పుల్లగా కాదండి, అదొక రకమైన టేస్ట్ అన్నమాట. మంచిగా నానుతుంది మైదా పిండి అనేది, భలే టేస్ట్ వస్తుంది. బట్ ఏంటంటే పిండి కొంచెం వాటర్ ఎక్కువ అయింది, అందువలన షేప్ అనేది ఇక రాలేదు. బోండాలంటే ఎట్లుండాలంటే అటు రాలేదు. కాకపోతే ఇక చూడండి ఎలా వచ్చినాయో. ఎలా వచ్చినా సరే టేస్ట్ అయితే బాగున్నాయండి, నాకైతే మస్తు నచ్చినాయి. ఎందుకంటే ఎక్కువసేపు నానబెట్టిన కదా పిండి, చాలా చాలా బాగుంది. నేను ఆ పిండిలో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసాను. మంచిగా అది బాగా అంటే వేయడమే కాకుండా వాటిని అందులో నుండి మనకి రసం వచ్చేటట్టు బాగా ఇలా ఇలా పిసకాలి అన్నమాట గట్టిగా. అందులో పిండిలోకి వచ్చేసి ఆ రసం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాం కదా, బోండాలు వేసుకున్నప్పుడు మంచి ఫ్లేవర్ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. పల్లి చట్నీ వేసాను, ఇంకా తినేసామండి. ఇది వచ్చేసి మధ్యాహ్నము, ఇది నా కొరకే అండి తాలింపు చేసుకుంటున్నాను. ఇది చూడండి, చింతపండు నానబెట్టుకున్నాను, కావలసినంత పులుసు తీసాను. తర్వాత కందిపప్పు వేయించాను అండి, అదైతే మెత్తగా పౌడర్ చేశాను మిక్సీ జార్లో వేసుకొని. తర్వాత చింతపులుసు పిసుకుతున్నాను. ఆ పౌడర్ అనేది ఇందులోకి వేసుకొని మంచిగా కలుపుకొని కంది చారు చేసుకొని తినాలనేది నా ఉద్దేశం. అసలు చాలా బాగుంటుందండి, నాకైతే మస్తు ఇష్టం పప్పు అంటే. ఇక చారు అంటే కందిపప్పు నేను వండనండి ఎప్పుడు, మీరు చూస్తూనే ఉన్నారు కదా నా వీడియోస్లలో కందిపప్పు అనేది చాలా అంటే చాలా రేర్, అసలు ఒక్కసారి కూడా లేదు. నేను అసలు చేయను అండి కందిపప్పు, ఎందుకో తెలియదు కానీ ఎక్కువ పెసరపప్పే వండుతాను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అట్లా వండుతాను. కానీ కందిపప్పు అనేది అసలు వన్ ఇయర్కి ఒకసారి కూడా వండను, అసలు లేదు నా వీడియోస్లలో ఎక్కడ కూడా లేదు అండి. ఒకసారి రెండుసార్లు వండుంటాను అంతే. కంది చారు అంటే మస్తు ఇష్టం నాకు, చాలా బాగుంటుందండి. దాన్ని వేయించి పౌడర్ చేసుకొని చింతపులుసులో ఇట్లా కలిపి ఉప్పు కారం పసుపు వేసుకొని అన్నీ కూడా ఈక్వల్ బ్యాలెన్స్డ్గా ఉండాలి అండి, అట్లా ఉంటేనే బాగుంటుంది. దీన్ని కాగబెట్టేసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నాను. భోజనం అయితే చేసేసామండి. తాలింపు చూయించలేదు అండి, అది ఇంకా ఏముందిలే తాలింపే కదా అని చెప్పేసి మా నాన్న ఏడుస్తూ అంటే అది షూట్ చేయలేదు అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి నిన్న నైట్ టైం అండి, నానుకి ఉప్మా చేస్తున్నాను.
గ్యాస్ వెలిగించు.
కొని గిన్నె పెట్టుకున్నాను. కావాల్సినంత ఆయిల్, ఎల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వాటర్, సాల్ట్ వేసుకొని మంచిగా కాగబెట్టుకున్న తర్వాత ఇందులో ఎంత క్వాంటిటీ ఉప్మా రవ్వ తీసుకోవాలో అంత వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకుంటే మనకు వేడివేడి ఉప్మా అనేది రెడీ అయిపోతుందండి. ఉప్మా చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అండి, నేను వేయాల్సిన దానికంటే కొంచెం ఎక్కువ వేసుకుంటాను జీలకర్ర, ఎల్లిపాయలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, వాటితోటి టేస్ట్ వస్తుంది. ఉప్మా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడిగా తింటే. ఇంకొకటి ఏంటంటే అందులో ఆనియన్స్ అయితే అస్సలు వేయను, ఆనియన్స్ వేయడం నాకు ఇష్టం ఉండదు, వేసినా బాగుండదండి, నేను అసలు ఎప్పుడు వేయను. ఓకే, ఇంకా నిన్నటిదైతే అంతవరకు క్లోజ్ అయిపోయింది. ఇది ఇప్పటి నుంచి అంటే ఇంకా మార్నింగ్ అనమాట. ఈరోజు పొద్దున్నే లేవగానే గ్యాస్ పొయ్యి శుభ్రం చేసుకొని ఇంకా రైస్ అయితే వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. రైస్ కూడా వెలిగించాను రైస్ కింద. ఇక్కడేమో కర్రీ చేస్తున్నానండి. కర్రీ వచ్చేసి నేను దొండకాయ ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. దొండకాయ ఇష్టం లేని వాళ్ళకు, ఆలుగడ్డ ఇష్టం లేని వాళ్ళకు ఇది ఉంటుంది కదా మామూలుగా, ఈ ఆలుగడ్డ తినను దొండకాయ తినను అని, అలాంటిది ఏముండదండి. ఇవి రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, తినని వాళ్ళు కూడా తింటారు అన్నమాట. టేస్ట్ అయితే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దొండకాయ ఆలుగడ్డ ఏంటి అనుకోవద్దు, చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే ఒక పెద్ద ఆలుగడ్డ కట్ చేశాను. నెక్స్ట్ ఒక పావు కేజీ వరకు దొండకాయలు కట్ చేశాను. చిన్న చిన్నగా కట్ చేసుకొని తాలింపు వేసుకొని మంచిగా ఒక నిమిషం పాటు ఇవి వేయించుకున్న తర్వాత దొండకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ రెండింటిని కొంచెం సాల్ట్ వేసి మంచిగా సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్లో మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. ఇందులో వాటర్ వేయకుండా ఇట్లనే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఆలుగడ్డ ఫ్లేవరు, దొండకాయ ఫ్లేవరు చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషన్ అయితే. నాకు ఎప్పుడైనా నేను ఇట్లనే చేస్తాను. దొండకాయలు కొన్ని ఉన్నప్పుడు ఎక్కువ ఉంటేనైతే మొత్తం దొండకాయలు కట్ చేసి ఫ్రై చేస్తాను అండి. దొండకాయలు కట్ చేయడం నాకు ఇష్టం ఉండదు, అయినా సరే ఇక టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పేసి కంపల్సరీగా వీక్లీ వీక్లీ అసలు తీసుకొస్తానే ఉంటాను మర్చిపోకుండా. ఇక్కడ చూసారండి, ఇంకా రైస్ అయితే పెట్టేశాను, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకుందాం, ఒక త్రీ మినిట్స్ అయితే రైస్ కంప్లీట్గా ఉడుకుతుంది. ఇక్కడేమో కూర కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మగ్గింది మంచిగా. ఇలా మగ్గిన తర్వాత నేనైతే ఇందులో కొంచెం ఏమంటారు కారం, ఎంత కారం అంటే కొంచెం ఎంత కావాలనేది చూసుకొని వేసుకోవాలండి. కూరలలో కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది తగ్గిపోతుంది. నేను మొన్న చికెన్లో ఎక్కువ ఎక్కువ వేసానండి కారం. ఒక ఫోర్ స్పూన్స్ ఫైవ్ స్పూన్స్ వేస్తే అసలు చికెన్ అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు అంటే బాగాలేదండి. కారంతోనే టేస్ట్ వస్తుంది, కొంచెం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇంకా చూసారు కదా మంచిగా మగ్గుతున్నాయి. టైం వచ్చేసి టెన్ అవుతుంది. టెన్కే ఫుల్ ఎండలండి, మస్తు ఎండ కొడుతుంది. ఈ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం కూర చేసి ఇంకా స్నానాలు చేసుకోవాలండి. మా బాబు నేను నాన్నకు స్నానం చేయించి ఇంకా అన్నం అయితే తినబెట్టాలి అన్నమాట. సండే వచ్చిందంటే ఇక ఫుల్ బిజీ ఉంటుంది కదా అండి. ఇంకా సండే నాన్ వెజ్ అంటే మేము ఎప్పుడైనా సరే ఈవినింగ్ తెచ్చుకుంటాము, ఫిష్ అయితే మార్నింగ్ తెచ్చుకుంటామండి. ఇంకా నాన్ వెజ్ ఏముంటుంది, చికెన్ ఫిషే కదా, మేము అదే తెచ్చుకుంటాం రెండు, అంతకుమించి ఇంకేం తెచ్చుకోము. ఫిష్ అయితే మార్నింగ్ తెచ్చుకుంటాం, సెవెన్కి అట్లా తెచ్చుకుంటాం. అది అయ్యేసరికి లెవెన్ అయిపోతుంది, మేము తినేసరికి ట్వెల్వ్ అయిపోతుంది. Okay friends, bye, thank you.